నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ఎన్డీఏ పాలనలో విద్యుత్ బిల్లులు ప్రతి వినియోగదారుడికి తీవ్రమైన దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయి. పేద ప్రజల దగ్గర నుంచి ధనవంతుల వరకు, అలాగే చిరు వ్యాపారుల నుంచి పెద్ద పారిశ్రామికవేత్తల వరకు కూడా ఈ విద్యుత్ బిల్లులు ఇస్తున్న షాకుకు నిజంగా విలవిల్లాడుతున్నారంటే అతిశయోక్తి కాదు. గతంలో ఎన్నడూ లేనంతగా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున వినియోగదారులపై విద్యుత్ భారం పడింది. మరో విశేషం ఏంటంటే, భారతదేశంలో ఎక్కడా లేనంతగా ప్రతి యూనిట్ మీద విద్యుత్ ఛార్జీలను వసూలు చేస్తున్నారు. ఒకవేళ విద్యుత్ ఉపయోగిస్తే దాని మీద దాదాపు పదిహేను రకాల ఛార్జీలను మోపుతున్నారు. వినియోగించకపోయినప్పటికీ కూడా, అంటే ఏదైనా ఒక వినియోగదారుడు ఆ నెలలో ఒక్క యూనిట్ కూడా విద్యుత్తును వినియోగించకపోయినప్పటికీ కూడా అతనికి కూడా షాక్ తగిలేలాగా బిల్లులు వస్తున్నాయి. దీనికి ఒక ఉదాహరణ, విజయవాడ ప్రాంతంలో నివసిస్తున్న ఒక వినియోగదారుడు గత నెలలో అసలు ఇంట్లోనే లేడు, ఎక్కడో క్యాంపు వెళ్ళారు, ఇంట్లో ఎవరూ లేరు, ఒక్క యూనిట్ కూడా విద్యుత్తుని ఉపయోగించుకోలేదు. దీనికి అంటే వారు చెప్పేది ఏంటంటే, ఆయన గత నెలలో రెండు వేల రెండు వందల అరవై యూనిట్లు నమోదైతే ఈ నెల కూడా రెండు వేల రెండు వందల అరవై యూనిట్లు మాత్రమే నమోదైంది. బిల్లులో కూడా జీరో యూనిట్స్గా చూపిస్తుంది. కానీ అతనికి బిల్లు రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు వచ్చింది. అంటే ఆ వినియోగదారుడు ఒక్క యూనిట్ కూడా వినియోగించుకోనప్పటికీ అతను వివిధ ఛార్జీల పేరుతో రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు బిల్లు వచ్చింది. మరో వినియోగదారుడు కేవలం ముప్పై మూడు యూనిట్లు కాల్చుకుంటే అతనికి నమ్మశక్యం కాకుండా దాదాపు పద్దెనిమిది వందల యాభై రూపాయలు బిల్లు వచ్చింది. దీనికి అడిగితే మాకు తెలియదు, మీరు పై వాళ్ళని అప్రోచ్ అవ్వండి అంటున్నారు తప్ప ఎక్కడా కూడా ఈ సమస్యకు పరిష్కారం లభించటం లేదు. ప్రతి బిల్లు మీద ఈ రోజున దాదాపు పదిహేను రకాల ఛార్జెస్ విధిస్తున్నారు. దాంట్లో minimum energy charges, fixed charges, customer charges, electricity duty, interest on E D, interest on E D అంట, అలాగే surcharge, grid charges, shortfall, other charges, adjustments, true up charges, అలాగే ఎఫ్పిపిసిఏ ఛార్జెస్ అని చెప్పి అవి మూడు సార్లు విధిస్తున్నారు ప్రతి బిల్లులో కూడా.
లాస్ అండ్ గెయిన్ ఛార్జెస్ అంటే ఈ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, గత చంద్ర గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన తప్పులకు ఇప్పుడు మేము ఇబ్బంది పడుతున్నాం, వినియోగదారుల మీద భారం మోపాల్సి వస్తుంది, ఈ పాపం అంతా కూడా జగన్మోహన్ రెడ్డిదే అని చెప్పి చెబుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనం ఇందాక అనుకున్నట్టు fuel and power purchase cost adjustments ఆయన కూడా రెండుసార్లు విధించాడు. కానీ ఎప్పుడూ కూడా ఇంత భారం అనిపించలేదు. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నవంబర్ నుంచి ఈ fuel and power purchase cost అడ్జస్ట్మెంట్ల పేరుతో భారీగా వసూలు చేస్తుండటంతో వినియోగదారుల మీద అపారమైన మోయలేనంత భారం పడుతుంది. వారు ఒక్క యూనిట్ కూడా కాల్చకపోయినప్పటికీ కూడా మీకు ఇందాక చెప్పినట్టు రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు ఆ వినియోగదారుడు ఈ రోజున పే చేయాల్సి వస్తుంది. అలా చేయకపోతే అతనికి చేస్తున్న సరఫరాను నిలిపివేస్తామని చెప్పి సహజంగానే ఎలక్ట్రిసిటీ ఉద్యోగులు బెదిరిస్తూ ఉంటారు. ఈ దుస్థితి అసలు ఎందుకు వచ్చింది? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు నేను ఖచ్చితంగా ఎలక్ట్రి విద్యుత్ ఛార్జీలు పెంచబోను అని చాలా చాలా స్పష్టంగా పదే పదే చెప్పారు ఆయన. ఆయనకి తెలియదా రాష్ట్రంలో విద్యుత్ రంగ సంస్థలకు ఉన్న అప్పుల గురించి, వాటి సమస్యల గురించి ఆయనకు తెలియదా? అసలు ఒక రకంగా చెప్పాలంటే విద్యుత్ రంగ సంస్థలకు ఈ సమస్యలకు వచ్చాయి, ఈ సమస్యలు వచ్చాయి అంటే దానికి ఆద్యుడు కారకుడు చంద్రబాబు నాయుడు గారే. ఇది ఎప్పటి నుంచి ఎలా ప్రారంభమైందంటే, ఆయన మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు ప్రైవేట్ విద్యు విద్యుత్ సంస్థలను ప్రోత్సహించే నెపంతో వారికి ఫిక్స్డ్ ఛార్జెస్ అలాగే వేరియబుల్ ఛార్జెస్ అని చెప్పి వారికి అప్పనంగా డబ్బులు చెల్లించి వినియోగదారుల మీద భారం మోపారు. అంటే ఆ రోజుల్లో ఎవరైనా ఒక ల్యాంకో లాంటి సంస్థలో, జీవీకే లాంటి సంస్థలో ఆంధ్రప్రదేశ్లో పవర్ పవర్ ప్లాంట్ పెడితే వారు ఒకవేళ ఫ్యూయల్ అందకో లేకపోతే డిమాండ్ లేకో వారు పవర్ని ఉత్పత్తి చేయకపోయినప్పటికీ కూడా వారి ఉత్పాదక సామర్థ్యాన్ని బట్టి ప్రభుత్వం వారు ఉత్పత్తి చేయని విద్యుత్తుకు కూడా డబ్బులు చెల్లించే విధానాన్ని అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో కూడా ఈ solar and wind wind energy కొనుగోలు పేరుతో ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒప్పందం కుదుర్చుకొని యూనిట్కు ఎనిమిది నుంచి తొమ్మిది రూపాయలు చెల్లిస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చాడు. పీపీఏ కుదుర్చుకున్నారు వాళ్ళంతా కూడా. అయితే దాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని రద్దు చేయడంతో కొంత బర్డెన్ తగ్గింది మన మీద. ఇటువంటి పనులన్నీ చేసే చంద్రబాబు నాయుడు గారికి తెలీదా విద్యుత్ ఛార్జీలు పెంచవలసి వస్తుంది తమ అధికారంలోకి వస్తాయని చెప్పి? కానీ ఎందుకు ఆయన ప్రజల్ని మభ్యపెట్టారు? ఎందుకు ప్రజలను మోసం చేశారు? ఎందుకు ప్రజల్ని తప్పుదో పట్టించారు? దీనికి ఆయన సమాధానం చెప్పరు. సహజంగా పాలకులు అధికారంలో ఉంటే ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉంటే మరో రకంగా వాళ్ళు మాట్లాడతారు. అటువంటి సాదాసీదా రాజకీయ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు మారిపోయారు. అయితే ఇక్కడితో ఈ భాగవతం అయిపోలేదు. భవిష్యత్తులో మరో ఉపద్రవం ముంచుకు వస్తుంది. ఆల్రెడీ ముంచుకు వస్తూ ఉంది ఈ స్మార్ట్ మీటర్ల రూపంలో. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. వీటితో వచ్చే ప్రమాదం ఏంటంటే, దీనికి సంబంధించి ముందుగానే మనం ప్రీపెయిడ్ కరెంట్ బిల్లు పే చేయాలి. అంటే మనం ఈ వచ్చి ఈ నెలలో ఎంత మనం ఖర్చు చేయాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా మనం ముందే వారికి పే చేసేయాలి. లైక్ మన సెల్ ఫోన్ బిల్లుల్లో ప్రీపెయిడ్ విధానం ఉన్నట్టుగా. ఇది కాకుండా ఇంకో ప్రమాదం ఏమవుతుందంటే, పీక్ టైంలో అంటే విద్యుత్ వినియోగాన్ని ఎక్కువగా వినియోగించే సమయాల్లో, విద్యుత్ వినియోగం ఎక్కువగా ఉండే సమయాల్లో అంటే సాయంత్రం ఆరు నుంచి పది పది వరకు ఆ సమయాల్లో మనం వినియోగించే విద్యుత్ మీద ఎక్కువ ఛార్జీలు పే చే పే చేయాల్సి వస్తుంది. దీన్ని టైమ్ ఆఫ్ the day అని చెప్పి వాళ్ళు ఏదో ఒక సిస్టమ్ పెట్టుకున్నారు. ఆ సమయంలో మనం ఏదన్నా విద్యుత్ కాల్చుకుంటే డే టైం కన్నా కూడా అప్పుడు ఎక్కువగా మనం బిల్లులను యూనిట్కి ఇంత చొప్పున ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. ఇటువంటి కొత్త కొత్త విధానాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెడుతూ, అంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్నాయి కానీ అక్కడికన్నా కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా భారం మోపుతూ ఈ పాలకులు ప్రజలను అట్లాగే విద్యుత్ వినియోగదారులను తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారు. వారు ఇప్పటికైనా కానీ తమ విధానాలను పునరాలోచించుకోకపోతే ప్రజల నుంచి తిరుగుబాటు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారే చెప్పారు. అధికారుల తీరు మారకపోతే ప్రజలు తిరుగుబాటు చేసే ప్రమాదం ఉంటుందని చెప్పి అంటారు. అధికారుల తీరే కాదు, పాలకుల వైఖరి కూడా మారకపోతే, పాలకులు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే ప్రజలు తిరుగుబాటు చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.